కాంగ్రెస్ ను నమ్ముకున్నోళ్లకు అన్యాయం అంటూ వార్త. వాస్తవానికి నిజంగా చెప్పాలంటే కాంగ్రెస్ కు నమ్ముకున్నటువంటి పాత కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అన్యాయానికి గురి అయ్యారు. ఇప్పుడు 10 ఏళ్లు పాలించిన బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి లీడర్లు ఈరోజు సిగ్గు లేకుండా, శరం లేకుండా కాంగ్రెస్ లోకి ఊంసిన తుడిచేసినట్టు తుడుచుకుంటూ వస్తున్నారు. నిజంగా వాస్తవానికి చెప్పాలంటే బీఆర్ఎస్ నాయకుల 10 సంవత్సరాల ఆగడాలకు, పోకడాలకు అడ్డుకట్ట వేయకుండానే పోయింది. వీళ్ళు ఎంతకైనా బలి తెగించారు. అలాగే కాకుండా ఇప్పుడు 3 నెలలు కూడా కాలేదు కాంగ్రెస్ పార్టీలో, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి సిగ్గు శరం లేకుండా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఏకంగా జంపింగ్ జపాంగ్లు అనుకుంటూ సిగ్గు లేకుండా దుంకుతున్నారు. వీళ్ళు దుంకడానికి రెండే రెండు కారణాలు: వాళ్ళు చేసినటువంటి పనులకు బిల్లులు లాక్కోవడానికి, బిల్లులు తీసుకోవడానికి వస్తున్నారు తప్పితే వేరే విషయానికి కాదు అంటూ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు, సీనియర్ కార్యకర్త మాటలు. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలోని పలు జిల్లాల్లో, పలు నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి ఉంది. 100కి 50% మొత్తం బీఆర్ఎస్ రౌడీలుగా చెలామణి అయినటువంటి కార్యకర్తలు, రాజకీయ నాయకులు ఈ రోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు అంటూ మదన పడుతున్నారు సీనియర్ కాంగ్రెస్ లీడర్లు. మాకు సీనియర్ కాంగ్రెస్ లీడర్లు ఎవరైతే ఉన్నారో మాకు పదవులు రాకుండా మమ్మల్ని అనగదొక్కుతున్నారు అంటూ దిగ మింగుకొని బయటకు చెప్పుకోలేకపోతున్నారు. సన్నిహితంగా ఉన్నటువంటి పాత లీడర్లు, కాంగ్రెస్ పాత లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళు చెవులు కొరుక్కుంటున్నారు అంటూ తెలంగాణ రాష్ట్రం మొత్తం ఇదే మాట కోడై కూస్తున్నది. ఇప్పటికైనా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం రేవంత్ గారి దృష్టికి తీసుకెళ్లి ఇదే గోడుని వినిపించాలని కొందరు సీనియర్లు అనుకుంటున్నారు. కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ల లీడర్ల పరిస్థితి కుడిదిలో పడిన ఎలుకలాగా మారింది అంటూ వార్త. వాస్తవంగా చెప్పుకుంటే అందులోనూ ఒక నియోజకవర్గం బాన్సువాడ నియోజకవర్గాన్ని సుదీర్ఘకాలంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు గెలిచారు. గతంలో ఆయన టీడీపీ నుంచి బీఆర్ఎస్ లోకి వలస వచ్చి బీఆర్ఎస్ లో 10 సంవత్సరాలు ఉండి మంత్రిగాను, ఆ తర్వాత సభాపతిగాను కొనసాగించారు. అతని పరిస్థితి, అతని పైనే సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నటువంటి వార్తలు. ఏకంగా పోచారం శ్రీనివాసరెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి వస్తారు, వస్తున్నారు, వచ్చారు, మంతనాలు జరుగుతున్నాయి అంటూ సోషల్ మీడియాలో హల్చల్గా మారింది.
ఇక్కడ ఉన్నటువంటి పాతగా కాంగ్రెస్ కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో వారికి అన్యాయం జరుగుతుంది, మాకు అన్యాయం జరుగుతుంది అంటూ గోడుని తమ తమ పెద్ద పెద్ద లీడర్లకు గాను కార్యకర్తలు వెళ్ళబోసుకుంటున్నారు. మా పరిస్థితి ఏంటి? ఆయన అంతకుముందు టీడీపీలో ఉన్నప్పుడు ఆయనదే నడిచింది, ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉండగా కూడా ఆయననే చేశాడు, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ లోకి వస్తే మా పరిస్థితి ఏంటి అంటూ కాంగ్రెస్ కార్యకర్తలు మదన పడుతున్నారు. మొత్తం మీద కాంగ్రెస్ సీనియర్ కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది అంటూ గోడుని తమ తమ లీడర్లకు, తమ తమ సన్నిహిత వర్గాలు ఉన్నటువంటి ఇతర పార్టీ నేతలతో కూడా తమ బాధలను చెప్పుకుంటూ మదన పడుతున్నారు అంటూ వార్తలు ఇవి.